చూపెడతా.
రాఘవేంద్ర గారు.
Raghunandan Rao గారు, బీఆర్ఎస్లో అభ్యర్థులు లేరా, ఉద్యమకారులు లేరా, వెంకట్రామరెడ్డికి ఎందుకు టికెట్ ఇచ్చారని మీరు ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. బీజేపీ కూడా మీ పక్కనే ఉన్న జహీరాబాద్లో బీబీ పాటిల్ బీఆర్ఎస్ నుంచి తీసుకొచ్చిన బీబీ పాటిల్కి ఇచ్చింది, ఆరు రమేష్ వరంగల్ నుంచి ఇచ్చారు, నల్గొండ నుంచి సైదిరెడ్డి ఇచ్చారు. మీ పార్టీలో కూడా నాయకులు లేరా, లేకపోతే నాయకత్వాలు లేమి మీ పార్టీలో ఉందా?
The origin of B J P is something different. The origin of B J P is on Antyodaya. The origin of T R S is ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళకే ఈ ప్రాంతంలో ఇవ్వాలి. మరి ఆంధ్రలో వచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తే టీఆర్ఎస్కి ఏం నొప్పి అయిందని అప్పుడు గొడవ చేసిర్రు. The origin of T R S itself మాయి మాకు కావాలని కొట్లాడిర్రు. ఆంధ్రాలో కూడా తెలుగు మాట్లాడేటోళ్ళే కదా, ఆ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్న వాళ్ళ మీద అంతంత దండయాత్ర చేసినావు కదా. మరి ఇవాళ ఆరు వందల పది జీవో అమలు చేయమని లొల్లి చేసినావు కదా. అప్పుడు సిద్దిపేటలో నిరాహార దీక్ష కూర్చున్నారు కదా, ఏ జిల్లా వాళ్ళకి అదే జిల్లాలో కొలువులు కావాలని చెప్పి. మేము ఇవాళ అదే అడుగుతున్నాం, ఆరు వందల పది జీవో అమలు చేయమని చెప్తా ఉన్నాం. మాతో ఎందుకు కంపేర్ చేసుకుంటాం? మేము దేశమంతా ఏంటైనా పోటీ చేసుకుంటాం. మాది వేరు, మా ఆరిజిన్ వేరు, మా పార్టీ వేరు. మీరేంది ఆరు వందల పది జీవో అమలు చేయాలని, స్థానికులకు మాత్రమే అవకాశం కావాలని, telangana గడ్డ మీద telangana రావద్దని కదా లొల్లి పెట్టినావు. నేను అదే అడుగుతున్నా, మెదక్లో మెదకోడే పోటీ చేయని. పద్నాలుగేళ్ళు నువ్వు సిద్దిపేటలో పుట్టినావు, నువ్వు పుట్టింది సిద్దిపేటలో, telangana మలిదశ ఉద్యమాన్ని సిద్దిపేట నుంచి ప్రారంభించినావు, పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసినావు, పదేళ్ళు ముఖ్యమంత్రి పదవి చేసినావు. మెదక్లో ఒక్కడు లేడా నీకు బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసేందుకు? మెదక్ గెలుస్తుంది కదా బీఆర్ఎస్. ఒక కార్యకర్తకి నేను యాభై పేర్లు చదువుతా, జైలుకు పోయిన వాళ్ళు, దెబ్బలు తిన్నోళ్ళు, కేసీఆర్ తోటి ఇరవై ఏళ్ళ కోళ్ళు ఉన్నోళ్ళు, అన్నం తిన్నోడు, అటుకులు తిన్నోడు, ఇంట్లో ఏం లేనోడు ఉన్నాడు. గెలిచే సీటు కావాలకి అన్న ఎందుకు అమ్ముకుంటున్నావు వందల కోట్లు ఉన్న వాళ్ళకి? ఎస్, నేను రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. అప్పుడు చేవెళ్ళ అమ్మిండ్రు, మహబూబ్ నగర్ అమ్మిండ్రు, నల్గొండ అమ్మిండ్రు, ఖమ్మం అమ్మిండ్రు. మీరు టైం ఇస్తే ప్రతి వ్యక్తుల పేర్లు చిట్టా మొత్తం చదువుతా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే బాపతిగా అమ్ముకుంటూ పోతుర్రు మీరు.
అంటే ఇప్పుడు
This is my straight allegation against B R S.
Abhinesh
అంటే ఇప్పుడు జహీరాబాద్లో కూడా బీజేపీ పార్టీ టికెట్ అమ్ముకుందా మరి? అంటే అక్కడ జైపాల్ రెడ్డి ఉన్నాడు బీజేపీ నుంచి, అదేవిధంగా ఆలయ నరేంద్ర కొడుకు ఆలయ భాస్కర్ కూడా టికెట్ ఆసిండు బీజేపీ నుంచి. ఆ బీబీ పార్టీలో అంటే రెండు రోజుల ముందు ఆయనే బీజేపీ పార్టీలో చేరిండు, ఆ తర్వాత టికెట్ తెచ్చుకొని ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్గా ప్రచారం చేస్తున్నాడు.
So Alem Narendra గారు బేసికల్గా is from old city. Alem Narendra గారు హైదరాబాద్ సికింద్రాబాద్ అడిగితే బాగుండేది అనేది నా ఉద్దేశం. వారు ఏ ఉద్దేశంతో అడిగారో అడిగారు జహీరాబాద్. వేరే పార్టీలలో మేము తీసుకోము అని చెప్పలేదు. నేను ఎక్కడైనా చెప్పినా మా party origin is something different అని చెప్పిన. నువ్వెందుకు తీసుకోవద్దు అని అంటున్నా అంటే నువ్వు తీసుకో, మెదక్ జిల్లాలో మెదకోని పోటీ చేపి అంటున్నా, నువ్వు పక్క జిల్లాలో ఎట్లా పోటీ చేపిస్తున్నావు అంటున్నా.
ఆయన తెల్లాపూర్లో నా నివాసం ఉందని చెప్పి వెంకట్రామరెడ్డి చెప్తున్నాడు, పటాన్చెరు నియోజకవర్గం చెప్పి అని చెప్తున్నాడు.
పుట్టిందేడా పుట్టిందేడా పెరిగిందేడా, మీ అమ్మా నాన్నేడు ఉన్నారు, నీ సొంత జిల్లా ఏది? ఆరు వందల పది జీవో అమలు చేయమంటే ఇలా హరీష్ కూడా చెప్తాడు, మా తోట పెళ్ళిని తెచ్చి సిద్దిపేటలో కలుపుతున్నా అని చెప్తాడు.
తన తన పిల్లల విద్యాభ్యాసం కూడా మొత్తం సంగారెడ్డి జిల్లాలో జరిగింది. సంగారెడ్డి జిల్లాలో దాదాపు పన్నెండు సంవత్సరాలు, అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో నాలుగు సంవత్సరాలు, మెదక్ జిల్లాలో రెండు సంవత్సరాలు నేను ఉద్యోగం చేశాను, నా పిల్లలు కూడా ఇక్కడే చదువుకున్నారని చెప్పి వెంకట్రామరెడ్డి చెప్తా ఉన్నారు. తాను
వాళ్ళ పిల్లలు ఎవరు మా మెదక్ జిల్లాలో చదవలేదు ఒకటి.
మా మెదక్ జిల్లాకి ముప్పై మంది కలెక్టర్లు పనిచేసిర్రు. ఆ ముప్పై మంది కలెక్టర్లలో ఈనో కలెక్టరు స్మితా సబర్వాల్ గారు కూడా మా జిల్లాలో పనిచేసిర్రు. చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారు కూడా మా జిల్లాలోనే పనిచేసిర్రు. మరి కావాలి ఎవరు అడుగుతలేరు టికెట్లు, నువ్వెందుకు అడుగుతున్నావు?
సార్, కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు రంగారెడ్డి జిల్లా కదా, సికింద్రాబాద్లో పోటీ చేస్తున్నారు కదా.
ఆయన నివాసం ఇక్కడే ఉన్నాడు. ఆయన పుట్టింది పెరిగింది పార్టీ ఆఫీస్లో, ఫైల్ ఎత్తుకొచ్చింది, ఫైల్ మోసింది, పార్టీ కోసం కనం కనం పనిచేసింది, ఆ ఆఫీస్ కట్టింది కిషన్ రెడ్డి గారు.
అంటే బీఆర్ఎస్లు ఎక్కడ పుట్టి ఎక్కడ పుట్టారు అని అడుగుతున్నప్పుడు ఈ ఈ ప్రశ్న వస్తుంది కదా.
నేను అన్న మీకు మీకు ఇంత మంచిగా చెప్పిన, మా ఆరిజిన్ వేరు, మా ఆరిజిన్ వేరు, మా ఆరిజిన్ వేరు.
ఈటల ఈటల కూడా సార్, ఈటల కూడా
Bharatiya Janata Party origin is Antyodaya.
అంటే ఎదుటి వాళ్ళని ప్రశ్నించేటప్పుడు
మా ఆరిజిన్ మా origin poorest of the poor should be served first.
ఎదుటి వాళ్ళని ప్రశ్నించారు
నీ ఆరిజిన్ నీ ఆరిజిన్ ఆరు వందల పది జీవోని అమలు చేయాలి. నీ ఆరిజిన్ పక్క ప్రాంతం వచ్చి ఈ ప్రాంతం మీద పెత్తనం చేయొద్దు. నీ ఆరిజిన్లోంచి వచ్చిన ప్రశ్న నేను నిన్ను అడుగుతున్నా. నీ ఆరిజిన్లో ఆ ప్రశ్న లేకపోతే నేను అడగకపోతుంటి. నువ్వు పుట్టింది ఎందుకు పుట్టినావు? చంద్రబాబు నాయుడు వద్దు అన్నావు. ఎందుకు వద్దు అంటే చంద్రబాబు నాయుడుది గడ్డ కాదన్నావు. నేను అందుకనే అడుగుతున్నా, మెదక్ గడ్డ మీద పుట్టినోనికి గెలిచే సీటు వేరే వానికి ఎందుకు అమ్ముకుంటున్నావు అంటున్నా.
అంటే
సార్ సార్
In what way Venkatrama Reddy is concerned అని అడుగుతున్నా.
మీరు బలహీన
సార్ సార్ మీరు మీరు ఆర్జిన్ గురించి అంటున్నారు. ఆర్జిన్లో భాగంగానే వాళ్ళు telangana రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా మారినారు. అదంతా పోయింది సార్. కొత్తగా వాళ్ళు ప్రయాణం మొదలుపెట్టింది. దీనిపైన మీరేమంటారు?
భారత రాష్ట్ర సమితి సిఆర్ఎస్ ఇచ్చేసిరు కదన్న, ప్రజలు ప్రభుత్వాన్నే పోగొట్టుకున్నారు కదా.
అది పోగొట్టుకున్నారు సార్.
telangana అనే పదంతో పేగుబంధాన్ని కోల్పోయిన రోజు still we are of that emotional. ఎందుకంటే నువ్వు పుట్టిన జిల్లా, మలిదశ ఉద్యమాన్ని ఆ గడ్డ మీదకి వెళ్ళి పుట్టినరోజు నువ్వు మాట్లాడిన మాటలు నేను నీకు గుర్తు చేస్తా ఉన్నా.
నో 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 మీరు ఆర్జిన్ గురించి మాట్లా
అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీకి సిఆర్ఎస్ ఇవ్వలేదు సార్. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీ పార్టీకి ప్రజలేం పట్ట పెద్దగా పట్టం కట్టలే కదా.
అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ ఏడు శాతం.